హాయ్ అండి, ఇది ఒక్కటి ఉంటే చాలు ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వలిచేసుకోవచ్చు. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. యాపిల్స్ మనం ఈ విధంగా కట్ చేసిన తర్వాత ముక్కలు కొంచెం సేపటికే నల్లబడిపోతూ ఉంటాయి కదండి. పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారనుకోండి, పిల్లలు స్నాక్స్ బాక్స్లు వేయాలన్నా కూడా అవి నల్లబడిపోతే వాళ్ళు తినరు కదా, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ వాటర్లో యాపిల్ ముక్కలను ఉంచేసి తర్వాత ఒక హాఫ్ నిమ్మరసాన్ని తీసుకుని ఇలా ముక్కల పైన అప్లై చేసామనుకోండి, ఏదైనా ఒక స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తే వాళ్ళు చక్కగా తింటారండి. ఎందుకంటే ఇలాగ బ్లాక్గా అయిపోకుండా ఉంటాయి కాబట్టి ముక్కలు మనం చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఏదైనా ఫ్రూట్స్ ఇలాగా యాపిల్ కట్ చేసామనుకోండి నల్లబడిపోతూ ఉంటాయి. అది చూసిన వెంటనే పిల్లలకు కూడా తినాలనిపించదు కదా. ఇలా బ్లాక్ కలర్లో రాకుండా ఉండాలంటే సాల్ట్ వాటర్లో యాపిల్ ముక్కల్ని ఈ విధంగా కడిగేసిన తర్వాత ఇలా స్నాక్స్ బాక్స్లో వేసేటప్పుడు కొద్దిగా నిమ్మరసం పైన అప్లై చేసేసామనుకోండి, చక్కగా నల్లబడిపోకుండా ఉంటాయి. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇదేంటా అని చూస్తున్నారండి, ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా గంజన్నం తినేవాళ్ళండి. ఇవి గంజి, ఇదేంటి గంజిని చూపిస్తుందని అనుకుంటున్నారా? దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. మనకి ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, స్టమక్ పెయిన్ వస్తున్నా, లేదంటే కడుపులో ఎక్కువగా మనం ఫుడ్ ఎక్కువగా నిల్వ చేసుకున్నా కూడా ఒక్కోసారి గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోయి వాతం చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా మనకి గంజి తాగటం వల్ల వాతం కొట్టేస్తుంది, అలానే మనకి చలవ చేస్తుంది, స్టమక్ పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందండి. ఇలాగా అన్నం ఇలా వండుకునేటప్పుడు కొద్దిగా గంజి వంచుకొని ఈ విధంగా మనం వేడివేడి గంజి చక్కగా తాగామనుకోండి, ఆరోగ్యానికి ఎంతో చక్కగా మంచిదండి. అలానే మన పెద్దవాళ్ళు కూడా పూర్వం రోజుల్లో ఎక్కువగా ఇలానే చేసేవాళ్ళండి. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. ఇంట్లో అప్పుడప్పుడు ఈ విధంగా గంజి తాగుతూ ఉన్నామనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఒక గాజుని పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదండి, అది వెంటనే తీయాలని ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది.
ఆ బాక్స్ తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక గాజుని అయితే పెట్టేసుకొని ఇలాగా పైన బాక్స్ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ పాలిష్లు అందరం కూడా వేసుకుంటూ ఉంటాం కదండి, ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా ఇష్టంగా వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, పాడైపోకుండా గడ్డ కట్టకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులు స్టోర్ చేసుకునేటప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం కట్టిన పూలైనా పర్లేదు, ఇచ్చిన పువ్వులైనా పర్లేదండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకొని దానిపైన కొద్దిగా రైస్ వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత పువ్వుల్ని ఈ విధంగా పెట్టేసి పైన కూడా ఒక పేపర్ పెట్టి ఇలా మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయండి. అప్పటికప్పుడు మనకి పువ్వులు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ప్లాస్టర్ అయితే తీస్తూ ఉంటాం కదండి, ఎన్నో అవసరాలకి యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ప్లాస్టర్ తీసుకునేటప్పుడు పెట్టేటప్పుడు వెంటనే మనకు తీయాలి అనుకున్నప్పుడు వెంటనే రాదు కదండి. ఎందుకంటే అది అతుక్కుపోయి మనం త్వరగా తీయాలని ఇబ్బంది పడుతూ ఉంటాం, కానీ అది త్వరగా రాదు. అలా లేకుండా ఉండాలంటే ఇలా చివరన ప్లాస్టర్ చివరన ఈ విధంగా కొద్దిగా ఇలా ఫోల్డింగ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఇలా తీసుకోవడానికి వెంటనే చక్కగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే మనం ఇంట్లో కరివేపాకును తెచ్చుకొని ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనం ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కరివేపాకుని మనం చక్కగా ఇలా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకుని ఇలా కరివేపాకు మనం కొమ్మలతో తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ కొమ్మల్ని ఏదైనా ఒక గ్లాస్ వాటర్లో పెట్టేసి ఈ విధంగా కొమ్మలతో సహా ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి కరివేపాకు ఫ్రెష్గా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాటిల్ కానీ ఏదైనా ఒక గ్లాస్ కానీ ఏదైనా ఒక బాటిల్ కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ ఏదైనా నిండుగా వాటర్ పోసుకొని ఇలాగ కరివేపాకు కొమ్మలతో ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా కరివేపాకు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఏంటా ఇలాగ వాటర్లో పెడితే స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటుందని చిత్రంగా చూస్తున్నారా? అవునండి, నేను ఇప్పటికీ కూడా ఈ టిప్నే నేను యూజ్ చేస్తూ ఉంటానండి. నాకు ఎక్కడ కరివేపాకు వడిలిపోవటం కానీ ఎండిపోవటం కానీ జరగలేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. 100% వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం నిండుగా వాటర్ పోసేసి పెట్టామనుకోండి, 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. మనం కర్రీ చేసుకునేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఈ విధంగా కరివేపాకుని తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కరివేపాకు మనం ఇలాగా కరివేపాకు తీసేసుకున్న తర్వాత కాడలు ఉంటాయి కదండి, దీన్ని రెమ్మలు కూడా అంటారు. ఇలా ఈ రెమ్మల్ని చక్కగా ఇలాగా కట్ చేసేసి సమానంగా పెట్టి సిజర్ పెట్టి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఇలా ఈ కాడల్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం అవసరానికి ఒక్కొక్కసారి టూత్పిక్లు అవసరానికి ఉండవు కదండి, ఆ టైంలో కొంచెం న్యాచురల్గా మనం ఈ విధంగా కరివేపాకు కాడల్ని ఇలాగ సమానంగా కట్ చేసేసి చక్కగా పళ్ళల్లో ఏదైనా ఇరుక్కుపోయినా కూడా, లేదంటే మనం నాన్ వెజ్ తిన్నప్పుడు ఇరుక్కుపోతూ ఉంటుంది కదా, అలాంటివి తీసుకోవడానికి న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా సమానంగా సిజర్ పెట్టి కట్ చేసేసి ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి ఈ విధంగా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, లేదంటే మనకు న్యాచురల్గా ఇంట్లో దొరికేవి కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా ఈ టిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం పడేసే కాడలతో కూడా న్యాచురల్గా ఇంట్లో మనం ఈ విధంగా ఇలా కరివేపాకు కాడలతో కూడా టూత్ పిక్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడు ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటున్నాం కదండి. గ్యాస్ ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా సింపుల్గా తగ్గించుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా చింతగింజలు అయితే మనకి దొరుకుతూ ఉంటాయి కదండి, ఎక్కువగా చింతపండులు కూడా ఉంటాయి. ఇలాగ నేను ఒక 4-5 గింజలను అయితే మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఏదైనా ఒక బౌల్ పెట్టేసుకుని దానిలో ఈ విధంగా ఒక 4-5 చింతగింజలు వేసేసానండి. బాగా హీట్ రావాలి. బాగా ఇలా హీట్ వచ్చినటువంటి చింతగింజల్ని కొంచెం చల్లారిన తర్వాత చిన్న రోళ్ళు అయితే మన అందరి ఇళ్ళలో ఉంటూ ఉంటాయి కదండి, చిన్న రోట్లో వేసేసి ఈ విధంగా మెత్తగా దంచేసుకోవాలండి. ఇలా దంచుకున్నటువంటి ఈ పౌడర్ని ఉదయం పరగడుపున గోరువెచ్చని వాటర్లో ఒక అర టీ స్పూన్ ఈ పౌడర్ని కలిపేసుకొని తాగామనుకోండి, చక్కగా మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది క్రమేణా తగ్గిపోతుందండి. పూర్వం రోజుల్లో మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా ఇలానే చేసేవాళ్ళండి. ఇలాగ చింతగింజలు చక్కగా ఇలాగ పౌడర్లా చేసేసుకొని గోరువెచ్చని వాటర్లో వేసేసుకొని తాగేవాళ్ళండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవండి. సో మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కడుపు ఉబ్బరం లాంటివి, అలానే మనకి తేపులు వస్తూ ఉంటాయి, అలానే కడుపులో మంట వస్తూ ఉంటుంది, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం గ్యాస్ స్టవ్ పైన వంట చేస్తూ ఉంటాం కదండి, ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా మనకి ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా కొద్దిగా ఫేస్ పౌడర్ వేసేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేయాలండి. అలానే మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ ఆ పౌడర్లా
ఆ పౌడర్ను కూడా ఇలాగ బౌల్లో వేసేసి కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత ఈ విధంగా ఇలా గ్యాస్ స్టవ్ పైన కొంచెం స్ప్రే చేసేసామనుకోండి, ఇలా కాటన్ క్లాత్తో తుడిస్తే చక్కగా మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మనకి గ్యాస్ స్టవ్ కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది, చక్కగా క్లీన్ అయిపోతుందండి.
ఈ విధంగా మనం వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ఇలా ఫేస్ పౌడర్ని అలానే నాప్కిన్ బాలు, బేకింగ్ పౌడర్ ఈ మూడు చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం
బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదండి. బిర్యానీలో ఇలాగా ఎక్కువగా మనం దినుసులు అయితే వేసుకుంటూ ఉంటాము. ఇలా దినుసుల్లో బిర్యానీ ఆకు కూడా ఉంటుంది కదండి. బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకుని దానిలో వేసుకుని 4-5 మిరియాలు, కొద్దిగా పసుపు వేసేసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని ఇలా రైస్లో పెట్టామనుకోండి, రైస్లో ఎటువంటి పురుగులు లేకుండా ఉంటాయండి. మనం రైస్ స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి కదండి, అలా లేకుండా ఉంటుంది. అలానే దీనిలో వేపాకు, కరివేపాకు రెండు మిక్సింగ్ చేసేసి ఇలా పెట్టేసుకున్నామనుకోండి, ఇలా కూడా పురుగు రాకుండా ఉంటుందండి. నేను ముందుగానే ఈ విధంగా బియ్యం స్టోర్ చేసుకునేటప్పుడు వేపాకు అలానే కరివేపాకు రెండు కలిపేసి ఇలా మిక్సింగ్ చేసుకుని రైస్లో పెట్టుకుంటానండి. నాకు పురుగు అనేది రాదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో పెద్ద పెద్ద గేట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. వాటికి ఒక్కోసారి గళ్ళు బాగా స్టక్ అయిపోయి తీస్తున్నా వేస్తున్నా బాగా సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కొద్దిగా కొబ్బరి నూనె ఇలా ఈ గడిలో వేసేసామనుకోండి, ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసామనుకోండి, చక్కగా కొబ్బరి నూనె అంతా గడిలోకి వెళ్తుంది, స్మూత్గా తిరుగుతుంది గడి. సో ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ విధంగా కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్లో తొడుములు ఉంటాయి కదండి, పచ్చిమిర్చి తొడుములు. మనం పచ్చిమిర్చి ఇలాగా తొడుముల్ని తీసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, ఆ తొడుముల్ని పడేయకుండా ఈ విధంగా బౌల్లో వేసేసి ఒక మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచాలి. ఒక నైట్ అంతా ఉంచినా పర్లేదండి. ఇలా ఒక బౌల్లో ఆ వాటర్లో ఇలాగా తొడుములంతా కూడా నానబెట్టుకుని ఉదయం మార్నింగ్ ఈ విధంగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకుని, మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన మనకి తెలియని పెస్ట్ కానీ పురుగులు కానీ మిల్లీ బగ్స్ కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటివి లేకుండా ఉండాలంటే ఇలాగా ఈ ఘాటు వాటర్ని ఆ ప్లాంట్స్ పైన స్ప్రే చేసామనుకోండి, ఎటువంటి పెస్ట్స్ కానీ అలానే మిల్లీ బగ్స్ కానీ పురుగులు కానీ ఎటువంటి పెస్ట్ కానీ ఉండదండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ పడేసే పచ్చిమిర్చి తొడుముల్ని ఈ విధంగా మన గార్డెన్లో పూల మొక్కల పైన కానీ కాయగూర మొక్కల పైన కానీ ఆకుకూర ప్లాంట్స్ పైన మొక్కలు కానీ ఈ విధంగా చక్కగా మనం ఇలా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి పురుగు కానీ పెస్ట్ కానీ ఏమీ ఉండదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ మనం పచ్చిమిర్చి తొడుముల్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం కొత్తవి ఏదైనా వస్తువులు కొన్నప్పుడు స్టీల్ బాక్సులు కానీ స్టీల్ లోటాలు కానీ గ్లాసులు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. వాటిపైన స్టిక్కర్స్ వస్తూ ఉంటాయి. మనం చేత్తో ఎంత తీయాలని ప్రయత్నించినా ఒక్కోసారి ఆ స్టిక్కర్ రాదు కదండి. ఇలా రానప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి.
ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా కొద్దిగా హీట్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ స్టిక్కర్ అనేది వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. స్టిక్కర్ చక్కగా వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పీరియడ్స్ రెగ్యులర్గా రాని వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పీసీఓడి ప్రాబ్లం అయినా తగ్గిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. రోజు నైటు ఈ విధంగా పడుకునే ముందు ఇలాగా ఒక గ్లాస్ మజ్జిగ తీసుకుని దానిలో మెంతులు ఒక అర టీ స్పూన్ వేసేసుకుని నైట్ అంతా ఇలా నానబెట్టుకుని పరగడుపున ఈ విధంగా తాగామనుకోండి, ఒంట్లో ఉన్నటువంటి వేడి తగ్గిపోతుంది. అలానే మనకి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం ఉన్న తగ్గుతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున ఇలా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన ఈ విధంగా పువ్వులు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పువ్వులు ఎన్ని రోజులు ఉన్నా పాడవకుండా ఉంటాయండి. చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో సిజర్లు కానీ చాకులు కానీ ఫేలర్లు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. మనం అవసరం అయినప్పుడు తీసుకొని యూజ్ చేసుకుని పక్కన పడేస్తూ ఉంటాము. ఇలా పక్కన పడేసినటువంటి ఫేలర్లు కానీ సిజర్లు కానీ ఇలా చాకులు కానీ ఒక దగ్గర ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక గ్లాస్ నిండుగా రైస్ పోసేసుకుని రైస్లో ఈ విధంగా చాకులు కానీ సిజర్లు కానీ ఫేలర్లు కానీ పెట్టుకున్నాం అనుకోండి, అవసరం తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. అలానే చాకులు కానీ ఫేలర్లు కానీ ఇవి షార్ప్నెస్ తగ్గిపోకుండా, తుప్పు లేకుండా, సిలుము లేకుండా ఎన్ని రోజులున్నా కూడా ఇలానే ఉంటాయి. ఎక్కువ రోజులు మన్నుకుంటాయండి. ట్రై చేయండి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ పిండి కలుపుకునేటప్పుడు పంచదార కానీ లేదంటే పాలు కానీ పెరుగు కానీ ఏదైనా కూడా ఇలాగ ఏదైనా ఒకటి మాత్రమే ఇలాగా వేసేసుకొని కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసుకొని చపాతీ పిండి కలుపుకుంటే చపాతీలైనా పూరీలైనా పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి. చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. దానిలో ఎంతో ఆయిల్ అయితే నేను వేయలేదు చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. తక్కువ ఆయిల్ అయినా పూరి చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. సో ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం చపాతీ పిండి ఎప్పుడైనా కలుపుకునేటప్పుడు పంచదార కానీ లేదంటే పాలు కానీ పెరుగు కానీ ఏదైనా కూడా ఈ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఏది వేసుకున్నా కూడా చక్కగా చపాతీ అయినా పూరి అయినా పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం చపాతీ కానీ పూరి కానీ వేసుకునేటప్పుడు ఇలాగ పిండి కలుపుకున్నారంటే చక్కగా వస్తాయండి. ఇలా మనం పూరి వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకుంటే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను.
ఎల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఒక టీ స్టైనర్ ఉంటే చాలు, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలనైనా ఈజీగా ఒలుచుకోవచ్చు అండి, ఒకరి హెల్ప్ లేకుండా. ఈ విధంగా టీ స్టైనర్ తీసుకుని దానిపైన ఈ విధంగా ఎల్లుల్లిపాయని ఒక్కసారి ఇలా రఫ్ చేసామంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా తొక్క అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.